Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం వీరస్తంభనకు ఒక అద్భుతమైన చిట్కా గురించి తెలుసుకుందాం. చాలా మంది కూడా ఈ సమస్యతో బాధపడుతూ ఉంటారు. ఇద్దరు కూడా పూర్తి స్థాయిలో సంతృప్తి పొందలేరు. అయితే ఈ వీరస్తంభన సమస్యను మనం పూర్తిగా తగ్గించడానికి అద్భుతమైనటువంటి మెడిసిన్ ని మన ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. సో సహజంగా కూడా ఎన్నో రకాల ఆయుర్వేదిక్ గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా వీటి యొక్క కాంబినేషన్ ఉపయోగిస్తూ ఉంటారు. సో ఆ కాంబినేషన్ ఏంటి, దాన్ని ఎలా తయారు చేసుకోవాలి, దాన్ని ఏ విధంగా వాడాలి అన్న దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఈ వీరస్తంభన అనేది సహజంగా మీరు అందరూ గుర్తుపెట్టుకోండి, ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్ లోనే, అంటే 1 నుండి 2 నిమిషాల వ్యవధిలోపే వీరస్తంభన కనుక ప్రతిసారి కలిసిన ప్రతిసారి కూడా అలాగే అవుతుంటే దాన్ని మనకు శీఘ్రస్ఖలన సమస్యగా గుర్తించుకోవాలి. ఈ విషయాన్ని అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఏదో ఒకసారి కలిసి ఎప్పుడో ఒకసారి కలిసి త్వరగా వీర్యం పడిపోగానే అదే సమస్య అనుకోని చాలా మంది అనుకుంటారు. సో అలా అనుకోకండి. ఈ విధంగా మీరు రెగ్యులర్ గా కూడా ఇలాగే ఉంటే అప్పుడు దాన్ని మన శీఘ్రస్ఖలన సమస్య లేదంటే నరాల బలహీనత లేదా హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ కింద మనం గుర్తించవచ్చు. ఇలాంటి సమస్యతో బాధపడుతున్న వారికి ఇప్పుడు నేను చెప్పబోయే అద్భుత చిట్కా అనేది ఖచ్చితంగా వాళ్ళకు ఒక మంచి చక్కటి మార్గాన్ని ఉపయోగపడుతుంది. ఆ చిట్కా కావాల్సింది ఏంటి అంటే, నేను చెప్పినవన్నీ కూడా కరెక్ట్ మోతాదులో మీరు తీసుకోవాలి, ఓకేనా? ఇష్టమైన మోతాదులో మీరు తీసుకోకూడదు, ఓకే? కాబట్టి గుర్తుపెట్టుకోండి. దీనికి అక్కల కర్ర ఒక 100 గ్రాములు, ఓకే? కస్తూరి బెండ గింజల చూర్ణం ఒక 100 గ్రాములు, అక్కల కర్ర 100 గ్రాములు, కస్తూరి గింజల చూర్ణం, ఇవి మనకు రెండు కూడా ఆయుర్వేదిక్ షాపులో లభిస్తాయి. 100 గ్రాముల చూర్ణం తీయమంటే వాళ్ళే ఇస్తారు, లేకపోతే మీరు ఆన్లైన్ ద్వారా కూడా వీటిని తెప్పించుకోవచ్చు, ఓకే? దాంతో పాటుగా మీరు ఇప్పుడు చెప్పే ఇవి 100 100 గ్రాములు అయిపోయింది కదా, తర్వాత ఇప్పుడు మీ అన్ని చెప్పేది ఏదైనా సరే 10-10 గ్రాముల మోతాదులో తీసుకోవాలి, ఓకేనా? ఒకటి శొంఠి, పిప్పలు, మిరియాలు, జాజికాయ, జాపత్రి. శొంఠి, పిప్పలి, మిరియాలు, జాజికాయ, జాపత్రి, ఈ ఐదింటిని 10-10 గ్రాముల చొప్పున తీసుకోండి. తీసుకొని బాగా మిక్స్ చేసేయండి, గ్రైండ్ చేయండి. గ్రైండ్ చేసి ఆ పొడుల్ని వీటిని అన్నింటిని మిక్స్ చేయండి. మిక్స్ చేసి దీనికి సరిపడినంత కొద్దిగా, అంటే లేపంలాగా తయారయ్యేంత తేనెను కలపాలి అందులో. అలా తేనెను చిక్కగా కలపండి, మరీ వడదలుగా కాకుండా చిక్కగా కలపండి. చిక్కగా కలిపిన తర్వాత దాన్ని ఏం చేయాలంటే చిన్న చిన్న ఉండలు, ఒక బఠానీ గింజ ఉంటుంది కదా, బఠానీ గింజ అంత ఉండలుగా తయారు చేసి ఒక ప్లేట్లో పెట్టి ఆరనివ్వండి. ఇలా ఆరనిచ్చిన తర్వాత ఈ ఉండలని మీరు ఆరిన తర్వాత ఒక సీసాలో మంచిగా వదులు వదులు అయిపోతాయి, మంచిగా ఆరిపోతుంది. ఆరిన తర్వాత ఒక సీసాలో కానీ దేనిలో భద్రపరచుకొని ఉదయం 2 మాత్రలు, రాత్రి 2 మాత్రలు వేసుకొని కొద్దిగా పాలు తాగినట్లయితే ఇది వీర స్తంభనకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది. మీ టైమింగ్ కూడా విపరీతంగా పెరగడం జరుగుతుంది. మంచి స్పర్శను, మంచి ఫీలింగ్ని చేసామన్న ఒక అనుభూతిని, భావప్రాప్తిని కలిగించడానికి ఈ చిట్కా అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది.
ఇంత ముందు కూడా అంటే మేము ఇలాంటి మాత్రల్ని మేము సొంతగా కూడా చాలా తయారు చేసాము. సో వాటి కూడా చాలా మంచి ఫలితాలు కూడా రావడం అనేది జరిగింది. మీరు కూడా ఇలాంటి మాత్రలు తయారు చేసుకోవచ్చు. దీనివల్ల మంచి ప్రయోజనం కూడా జరుగుతుంది. ఇంట్లోనే ఉండి చేసుకోవడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా రావు. ఓకే, సో మీరు మరే ఇతర సమస్యలతో కనుక దీర్ఘకాలికంగా బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. ఇలాంటి ఎన్నో రకాలైనటువంటి అద్భుత మెడిసిన్స్ మా వద్ద పొందుపరచడం అనేది జరిగింది. ఈ సమస్య నుంచి త్వరగా బయటపడాలంటే ఎన్నో రకాల అద్భుత మెడిసిన్స్ ఆయుర్వేదంలో కూడా రూపుదిద్దుకోవడం అనేది జరిగింది. మీ సమస్య తీవ్రంగా ఉన్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు పూర్తి సలహాలు, సూచనలు, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. మీరు రాలేని పరిస్థితిలో ఉంటే కనుక మీ వద్దకు కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ పంపించేటువంటి అవకాశం నాటు వైద్యం ఛానల్ కలిగిస్తుంది. సో ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకొని మీ యొక్క సమస్య నుంచి చాలా త్వరగా బయటపడి ఒక చక్కటి హ్యాపీ లైఫ్ ని కొనసాగిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలు, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.